హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. నేను ఇవాళ చిట్టి ముత్యాలతో కోడి పలావ్ చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఈ రైస్ మనకి రేర్గా దొరుకుతాయి. దొరికినప్పుడు మంచి క్వాలిటీ రైస్ తెచ్చిపెట్టుకోవాలన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది రైసు, కానీ పలావ్ అయితే చాలా చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంది. అందరు ట్రై చేయండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. నేనైతే ఫస్ట్ కడాయి పెట్టేసి ఆయిలు నెయ్యి రెండు కలిపి వేసేసాను. వేసేసి అవి బాగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా మన దగ్గర ఉన్నాయన్ని గ్రీన్ ఇలాచి, బ్లాక్ ఇలాచి, దాల్చిన చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, బే లీఫు, పూల పత్త, షాజీరా అన్నీ వేసేయాలి. వేసేసి అవి వేగిన తర్వాత మనం ఆనియన్స్, దీనికి రైస్ క్వాంటిటీ వచ్చి 700 గ్రామ్స్, చికెన్ వచ్చి 1 కిలో అనమాట. దీనికి 4 ఆనియన్స్ పడతాయి. ఇవి అంత సన్నగా ఏం కోసుకోని అవసరం లేదండి, కొంచెం మామూలు మనం కర్రీస్లో కోసుకుంటాం కదా అలా కోసుకోవచ్చు. కోసి చూడండి అలా వేసేసాను కదా, ఇవి వేగుతూ ఉంటాయి. ఇవి వేగి బాగా అవి బాగా బ్రౌన్గా వేగన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. అంటే మీకు ప్రాసెస్లో తెలుస్తుంది. దీన్ని కొంచెం సాల్ట్ వేసేసామనుకో మనకు కలర్ త్వరగా చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనము చికెను అందులో వేసేయాలి ఆయిల్లో. ఈ చికెన్ వేయగానే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మనం హై ఫ్లేమ్లో చేయాలన్నమాట దీన్ని. ఆ వాటర్ వచ్చిన వాటర్ వచ్చినట్టు ఇంకిపోతూ ఉండాలి. ఈ చికెన్ ఏంటంటే కలర్ షేడ్ అవ్వాలి, బాగా వేగినట్టు రావాలన్నమాట. ఇట్లా వేగినట్టు వస్తే అప్పుడు దీని ఫ్లేవరు దీని టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. మామూలు పలావుల్లా కాదనమాట ఇది. బాగా వేగి చూడండి, అలా వేగి వాటర్ అంతా ఇంకిపోయి సైడ్కి ఆయిల్ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం లవంగా, ఒక ఇలాచి పొడి దంచి పెట్టుకో ఉండాలి. అది వేసేయాలి. ఇప్పుడు అది వేసిన తర్వాత అది ఆ స్మెల్ అంతా ఈ చికెన్కి పడుతుంది అనమాట. చూడండి బాగా అలా సైడ్కి ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదా, ఒక లేయర్ ఫామ్ అవుతుంది పైన. చూడండి బాగా కలర్ చేంజ్ అయింది కదా, రెడ్డిష్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం చెప్పిన ఆ పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని అది వేగిన తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి ఏంటంటే పచ్చిమిర్చి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండాలన్నమాట. ముక్కలు కాదు, కచ్చాపచ్చాగా దంచిన లేదా మిక్సీలో పల్స్ తిప్పినా అలా అవుతుంది కదా, అలా పెట్టుకో ఉండాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఫుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఆల్రెడీ ఇందులో వాటర్ ఏం లేకుండా ఇంకిపోయింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా త్వరగా వేగిపోతుంది. అది బాగా కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి, బాగా పట్టేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనము పచ్చిమిర్చి దీనికి వచ్చి ఒక 15 పచ్చిమిర్చి పడతాయండి. 15 పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచి అందులో వేసేయాలి, లేదా మిక్సీలో పల్పు తిప్పుకొని వేసేసి అలా వేగిపోతాయి. ఇవి అంత ఆల్రెడీ అన్నీ వేగున్నాయి కాబట్టి చాలా త్వరగా వేగుతాయి. 2 టమోటాలు సన్నగా కట్ చేసి వేసేసాను, అవి వేగుతాయి. ఈలోపు నేను రైసు పక్కన నానబెట్టి పెట్టుకున్నాను, కడిగి రైస్ నానాలన్నమాట. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చాలా వేసున్నాం కాబట్టి ఇది పచ్చిమిర్చితో చేసుకునేది అనమాట. కలర్ కోసము పసుపు కారం వేయాలి. అలా చూడండి, బాగా ఆయిల్ బాగా వేగిపోయింది కదా, ఆయిల్ అంతా సైడ్కి వచ్చేస్తుంది చూడండి, మనకు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా కొంచెం వేసి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసి, కొంచెం కసూరి మేతి వేసి బాగా కలిపేయాలి. అవి కూడా ఆయిల్లో బాగా వేగాలి. ఇలా ఆయిల్ అంతా సైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైసు కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఏంటంటే మనం ఇందులో వేసేయాలన్నమాట. ఫస్ట్ రైస్ వేయాలి. రైసుని ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం కలపాలి. ఆల్రెడీ మనకి రైస్ ఎన్నో కొలుచుకొని దీనికి డబల్ క్వాంటిటీ అనమాట. ఒక గ్లాసు రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ పడతాయి. నేను అలా పక్కన పెట్టేస్తున్నాను చూడండి, తెరులుతుంది. నేను ఎప్పుడైనా బిర్యానీకి వాటర్ పక్కన పెడతాను. ఇవి బాగా వేగిన తర్వాత ఆ వాటర్ ఇందులో పోసేస్తే మనకి బిర్యానీ చాలా త్వరగా అయిపోతుంది. ఈ టిప్ వల్ల ఏంటంటే చికెన్ చప్పబడదనమాట. చూడండి, మనం వాటర్ వేయగానే ఉడుకు పట్టేసింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసి, నేను పక్కనైతే దీన్ని దమ్ కోసం ఒక పెనం పెట్టేశానండి, అది వేడవుతూ ఉంది. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క పిండేసి, ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ ఒక్కసారి సరి చూసుకుంటే ఇంక తర్వాత వేయలేం కాబట్టి ఇప్పుడు ఒకసారి చూసుకుంటే నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఆ పక్కన పెనం వేడవుతుంది కదా, దీన్ని దమ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ ఉడుకు పట్టింది కాబట్టి కరెక్ట్గా 10 మినిట్స్ ఉడకనిచ్చి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆపేసామంటే ఇది పొడి పొడిగా అవదండి రైసు, ముద్దగా ఉంటుంది. చల్లారిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. మనము రైస్ ఎంత వేసామో అంతే అవుతుంది, ఎక్కువ అవ్వదనమాట. బాస్మతి రైస్ అయితే చాలా ఎక్కువ అవుతాయి, మామూలు రైస్ ఎక్కువ అవుతుంది కదా. ఇది అంత ఒదగదనమాట, మనం ఎంత వేసామో అంతే ఉంటుంది క్వాంటిటీ, దాన్ని చూసేసుకోవాలి. ఇలా చూడండి, నాకు బిర్యానీ రెడీ అయిపోయింది కదా. అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది.